అందరికీ నమస్కారం. రాత్రి పుష్ప మూవీకి పోయి వచ్చాను అనమాట. అంటే ఓన్లీ నేను సుకుమార్ కోసం పోయినా. సుకుమార్ మూవీస్ అంటే, డైరెక్షన్ అంటే చాలా ఇష్టం అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా అందులోటే అల్లు అర్జున్ కూడా ఉండు కాబట్టి పోవాలన్న ఉద్దేశం నుండి, మామూలుగా అసలు రివ్యూ చేద్దానన్న ఉద్దేశం నుండి వెళ్ళాను అనమాట. నేను ఏంటంటే ఆనెస్ట్గా చెప్తాను అనమాట, ఏదైనా ఉన్న నిజాలే మాట్లాడతా, నా క్యారెక్టర్ అది. అందుకనే నేను చెప్పేది ఏంటంటే సినిమా నేను ఫైవ్కి three point five to four ఇవ్వచ్చు. సినిమా చాలా చాలా బాగుంది. జాతర సీన్ అయితే మామూలు లేదనమాట, దుమ్ము దులిపేసిండు. అసలు యాక్టింగ్ పరంగా చెప్పడానికి ఏం లేదు, సుకుమార్ టేకింగ్ హైలైట్ అనమాట. ఇంకా B G M Devi Sri Prasad background music అయితే మామూలుగా అంటే అంత మిక్సింగ్లు చేసిర్రు కదా, సాంగ్స్ మాత్రం హైలైట్ అనమాట, డ్యాన్స్ హైలైట్. సినిమా చూడొచ్చు. ఏదో ఈ సినిమా చూస్తే పిల్లలు ఖరాబ్ అవుతారు, అది ఖరాబ్ అవుతారు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా. ఇంకా దీన్ని నెగిటివ్ చేయాలని చాలా మంది వెనక ఊరు కదా, వాళ్ళు చేస్తూనే ఊరు. మీరు ఎలాంటి నమ్మకండి, సినిమా చూడొచ్చు, మంచిగా ఉంది, చాలా చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత సినిమా చూసిన. మన ఇండియన్ సినిమా, మన తెలుగు సినిమా ఈ స్టేజ్లో ఇంత రేంజ్కి వెళ్ళిపోవడం అంటే మామూలు విషయం కాదు. ఇదైతే ఆనెస్ట్గా చెప్తున్నా, చూడండి, చాలా చాలా బాగుంది సినిమా. శ్రీలీల యాక్టింగ్ అయినా కానీ ఆ పాటకి మనకి మెయిన్ అల్లు అర్జున్ యాక్టింగ్ అసలు ఇక చెప్పడానికి మాటలు లేవు. మరో నేషనల్ అవార్డు వచ్చే పరిస్థితి అనమాట. ఆ యాక్టింగ్కి ఫిదా కావాల్సిందే. సినిమా మాత్రం జెన్యున్గా చెప్తున్నా, చూడండి, చాలా చాలా బాగుంది.